ఈరోజు టేస్టీగా ఏమి తినబుద్ధి కావట్లేదు కాబట్టి ఇక వేడివేడి అన్నంలో నేనైతే మరి కొట్టించిన కారం పొడి వేసుకొని అయితే టేస్ట్ అయితే చేసేద్దాము. ఇక ఈరోజు అయితే మాటలు తక్కువ, తినకం ఎక్కువ అయితే ఈ వీడియోలో. ఎందుకంటే ఇలా వేడి వేడి అన్నం కాలుతూ ఉంటే ఇలా ముద్దలు కట్టుకొని తింటూ ఉంటే టేస్ట్ మొత్తం సూపర్గా ఉంటుంది. మరి ఈ వీడియోలో నేను ఎలా తింటానో చూడండి లాస్ట్ వరకు. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఫాలో అవ్వండి. ఈరోజు అయితే వేడి వేడి అన్నము, కారం పొడి, పొట్టిమిరపకాయలు తెచ్చి పట్టించి ఇలా వేడన్నంలో తింటే టేస్ట్ అయితే బాగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఎన్ని కూరలున్నా తినబుద్ధి కాదు. అలాంటప్పుడు నేనైతే ఇలా కారంపొడి అన్నంలో వేడన్నంలో కారంపొడి వేసుకొని ఇలా అయితే తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా వేడి చల్లారక ముందుకే తినేయాలి, అంత బాగుంటుంది. ఎంత బాగుంది, గరం గరం టేస్టీగా. ఇలా తింటూ ఉంటే టేస్ట్ అయితే భలే అనిపిస్తుంది. తొందరగా తినేయచ్చు ఇలా ఉంటే. ఇంకొంచెం అన్నం అయితే వేసుకుందాం. చూడండి, ఇంకొంచెం అన్నం అయితే వేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎప్పుడో ఒకసారి ఇలా తినాలనిపిస్తుంది ఎందుకో.
నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళైతే నెయ్యి పోసుకొని తినొచ్చు, నూనె ఇష్టం ఉన్న వాళ్ళు నూనె పోసుకొని తినొచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. కాకపోతే నాకు ఈరోజు అయితే ఇక ఇలానే తినాలనిపిస్తుంది. నేనైతే ఇలా గరం గరం ముద్దలు కట్టుకొని ఇంకా అందరినీ కుసబెట్టుకొని ఇలా ఒకరు ముద్దలు కట్టించి ఇలా ఇస్తూ ఉంటే ఇంకా టేస్ట్ అయితే భలే ఉంటుంది. మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఇలానే ప్లేట్లో ఇలా అన్నం కారం పొడి వేసుకొని ఇలా ముద్దలు తలా ఒకటి ఇస్తూ ఉంటే ఇష్టంగా అయితే తినేది, అంత బాగుంటుంది. ఇది కొట్టించిన కారం పొడిగా టేస్ట్ అయితే కమ్మ కమ్మగా చాలా బాగుంది. ఇట్లా ఏం లేనప్పుడు ఇంట్లో కారం పొడి కొట్టించింది ఉంటే గరం గరం అన్నం చేసుకొని ఒక పూట అయితే ఇలా ఈజీగా తినేయచ్చు. చాలా వరకు అయితే కారం తినని వాళ్ళైతే ఇలాంటివి అయితే తినలేరు. ఎక్కువ కారం ఇష్టపడి తినే వాళ్ళైతే ఇలాంటివి అయితే ఈజీగా తినేయగలుగుతారు. చూడండి, పల్లెటూర్లలో అయితే ఈజీగా మేమైతే ఇలా తింటాం, ఎందుకంటే మా కారం అలవాటు కాబట్టి. జ్వరం బాగా హెల్త్ ఖరాబ్ అయినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు కూడా ఇలా వేడి వేడి అన్నంలో కారం పొడి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా నచ్చుతుంది నాకైతే. చూడండి, లాస్ట్ వరకు అయితే ఇలానే తింటాను. మరి నేను తినే విధానం మీకు నచ్చిందా? మీకు నచ్చినట్టయితే మరి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మరి కామెంట్ పెట్టండి. నా వీడియో కానీ నచ్చితే మరొక వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాము. టేస్టీ కుకింగ్ ఈటింగ్ ఫుడ్తో.